తమిళనాడు పోలీసులపై రెండు వేల ఇరవై ఒకటిలో దాడి చేసి పరారైన పాత కేసులో నిందితుడైన జోసెఫ్ వర్గీస్ను నేడు తడా రైల్వే స్టేషన్ వద్ద తడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు అప్పట్లో తడా స్మార్ట్ సిటీ వెనుక ఓ కేసులో నిందితులను పట్టుకునే ప్రయత్నం చేస్తున్న తమిళనాడు పోలీసులపై దాడి జరిగిన విషయం తెలిసిందే ఈ కేసులో వర్గీస్ను పట్టుకోవడంలో కీలక పాత్ర పోషించిన సుల్లూరుపేట సిఐ మురళీకృష్ణ తడ ఎస్ఐ కోస్ కొండప్ప నాయుడు మరియు పోలీస్ సిబ్బందిని నాయుడుపేట డిఎస్పి ప్రత్యేకంగా అభినందించారు అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఒకటిలో తడ గ్రామ తడ టౌన్లో మాదవరం పోలీస్ స్టేషన్ నుంచి మధురవాయిల్ పోలీస్ స్టేషన్ నుంచి ఇక్కడ ముద్దాయిలు ఉంటే పట్టుకోవడానికి వచ్చినప్పుడు ఎస్ఐ గారు పోలీస్ సిబ్బంది తమిళనాడు పోలీస్ సిబ్బంది అయినా బాంబులతో దాడి చేశారు అప్పుడు తప్పించుకోవడానికి వాళ్ళు ఆ కేసులో మొత్తం తొమ్మిది మంది నిందితులు ఉంటే వారిలో అప్పుడు ఇరవై ఒకటి నుంచి ఆ కేసులో పరారీలో ఉన్నటువంటి వర్గీస్ జోసఫ్ని గురించి కొన్ని ప్రత్యేకమైన టీములు పెట్టడం జరిగింది ఎస్పీ గారు మీటింగ్ లో తిరుపతి ఎస్పీ సుబ్బ్రాయడ్డి సార్ గారు ట్రైమ్ లో ఈ యొక్క ముద్దాయిల గురించి పరారీలో ఉన్న ముద్దాయిల గురించి ప్రత్యేక టీములు పెట్టడం పెట్టమనడంతో ఆ కేసులో ప్రత్యేకంగా కడసై గారి ఆధ్వర్యంలో బృందం ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు వర్గీస్ని కడలో రైల్వే స్టేషన్ దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది దీనికి సంబంధించి ఒక టెన్ డేస్ బ్యాక్ కూడా ఒక పీటీ వారెంట్లో కనకరాజు అనే అతను కూడా తమిళనాడు జైల్లో ఉంటే అతను కూడా తీసుకొచ్చి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది అదేవిధంగా ఈ విధంగా ఈ పెండింగ్ లో ఉన్నటువంటి ఎన్నో రోజుల నుంచి పెండింగ్ లో ఉన్నటువంటి కేసులో అంటే పోలీసు వారి మీద దాడి చేసినటువంటి కేసులో ముద్దాయిని పడుకోవడంలో విజయం సాధించినటువంటి మన కొండపనాయుడు గారిని ఎస్వి గారు జయస్వి గారు కూడా అభివృద్ధి ఉంటుంది అదే చెప్పం అదేవిధంగా సుళ్ళూరుపేటకి సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలు ఉన్నాయి ఈ పట్టణంలో కొద్దిగా ట్రాఫిక్ సమస్యలు ఉన్నాయి దానికి సంబంధించి ఈ ప్రైవేటు బస్సులు కూడా ఎక్కడ పడి అక్కడ పెడుతున్నారు యజమానులు కూడా వ్యక్తం చేసేది ఏంటంటే మీ డ్రైవర్లు యొక్క ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళని దింపేసి చెట్టు కింద రోడ్డు పక్కన పెట్టుకుని వెళ్తున్నారు అదే ఆ విధంగా కాకుండా మీకు మీటింగ్ పెట్టడం జరుగుతుంది ఇంతకుముందు కూడా చాలాసార్లు పాత ఆకర్షాలు కూడా చెప్పడం జరిగింది వాటికి సంబంధించి మీరు ఓపెన్ ప్లేస్లు ఎక్కడైనా ఉంటే చూసుకొని అక్కడ పెట్టుకోవాలి కానీ మీరు ఈ రోడ్ల మీద పెట్టడం వల్ల నిత్యం వేల మంది తిరిగే ఈ సులూరుపేటలో కూడా ట్రాఫిక్ సమస్య జట్లు ఉంటుంది కాబట్టి ఆ విధంగా గనక మీరు సహకరించకపోతే మేమే కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఈ తడలో కానీ సులూరుపేటలో కానీ శ్రీహరికోటలో కానీ మా సర్కిల్ పరిధిలో ఏ పోలీస్ లో కానీ సివిల్ పంచాయతీలు జరపబడవు కాబట్టి ప్రజలు కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఏదైనా ఏదైనా సమస్యలు కనుక ఉంటే మీరు కోర్టుల ద్వారా పరిష్కరించుకోండి లేకపోతే మధ్యవర్తుల ద్వారా సంస్కరించుకోండి కానీ పోలీస్ స్టేషన్లో ఎటువంటి మధ్యవర్తిత్వాలు జరగకూడదు అదేవిధంగా ఈ సివిల్ పంచాయతీలకు సంబంధించి ఎవరినైనా కానీ మీరు ఇన్వాల్వ్ చేసినా ఆయుధమైన గొడవలు చేసినా కానీ చుట్టుపక్కల విలేజ్ల నుంచి కానీ ఎక్కడి నుంచి తీసుకొచ్చినా కానీ ప్రజల్లో శాంతి భద్రతలకు కలిగించే వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తాము చట్టప్రకారం కూడా కఠినమైన చర్యలు తీసుకోవడంతో పాటు వారి మీద ఎటువంటి పాత కనుక నేరాలు కనుక ఉన్నట్టయితే సస్పెక్ట్ సీట్లు కూడా పెట్టి అబ్జర్వేషన్లో పెట్టడం జరుగుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా శాంతి